ప్రపంచంలో ఎక్కడ అన్యాయం జరిగినా, అణిచివేత జరిగినా దాని బాధితులు ఎప్పుడైనా కానీ పేదవాళ్లే ఉంటారు. ఆ పేదవాళ్ళలో ముఖ్యంగా అణగారిన వర్గాలు ఉంటాయి. మన దేశంలో అయితే అణిచివేయబడ్డ కులాలు ఉంటాయి. ఈరోజు దేశం ఈ స్థితిలో ఉంది అంటే దానికి కారణం ఏంటిది, ఎవరు, దాని మూలాలు ఎక్కడున్నాయంటే మనకు బాగా తెలుసు. ఇంకా మనం ఇట్లానే మౌనంగా ఉంటే, గొంతు విప్పి మాట్లాడకపోతే, కొట్లాడలేకపోతే, ఇట్లానే సహించుకుంటూ పోతే రేపు రాబోయే రోజుల్లో ఆధిపత్యం చేసే నేరాల్లో ఘోరాలు నేరాలకి ఘోరాలకి మనం బలైపోక తప్పదు. పెరియారు మనకు నేర్పించింది ఏంటిదో మనం గుర్తు చేసుకోవాలి. పెరియార్ రామస్వామి గారు మనకి ఇచ్చిన స్ఫూర్తిని మనం నింపుకొని ఈరోజు ఆధిపత్యానికి వ్యతిరేకంగా మనం నిలబడాల్సిన అవసరం ఉంది. మనకి ఈరోజు ప్రథమ శత్రువు ఎవరంటే ఆధిపత్యం చెలాయించేవాడు. రెండో శత్రువు ఎవరంటే అప్పుడే ఆధిపత్యం అని చెప్తాను. ఆధిపత్యం కంటే కూడా ఆధిపత్యాన్ని చలాయించేవాడు ప్రమాదకరం. కావున మౌనంగా ఉండాల్సిన అవసరం లేదు. అందుకే మా యాదగిరి సార్ ఎప్పుడు చెప్తారు, మౌనం అన్నది కుమ్మక్కు, కుమ్మక్కు అన్నది కుట్ర, కుట్ర అంటే నేరం, నేరం ఎప్పుడైనా కానీ శిక్షార్హం. కావున మనం ఈ సందర్భంలో మాట్లాడకపోతే, గొంతు విప్పకపోతే, పెరియార్ చెప్పిన దారిలో నడవకపోతే మనకు శిక్ష, మనం శిక్షార్హులమని గుర్తు చేసుకోవాల్సిన సందర్భం. నిజం చెప్పాలంటే మీరు ఎదుర్కొన్న వివక్షని నేను ఎదుర్కోలేదు. మీరు ఏ క్షోభనైతే అనుభవించారో లేదా అనుభవిస్తున్నారో ఆ బాధ కానివ్వండి, ఆ వేదన కానివ్వండి, నేను అనుభవించలేదు. కావని కావున దాని గురించి నేను ఎక్కువ మాట్లాడలేను. నాకంటే బాగా మీకు తెలుసు కాబట్టి, మీరు ఆ బాధని క్షోభని అనుభవించినారు కాబట్టి మీరు ఇంకా కొట్లాడాల్సిన అవసరం ఉంది. మాలాంటి వాళ్ళు దాన్ని అర్థం చేసుకుని ముందు బాధ్యతగా లేకపోతే ప్రైమరీ మినిమం రెస్పాన్సిబిలిటీగా మీ వెనకాల లేదా మీ ముందర నడిపించాల్సిన అవసరం మా దగ్గర ఉంది. మిత్రులారా, కులాన్ని మనము రద్దు చేయగలుగుతున్నామా లేదా అది సెకండరీ, అంటే అది సాధ్యపడుతుందా లేదా నాకు తెలియదు. కానీ ఇప్పుడున్న పరిస్థితులను అయితే కులాన్ని లేదా మతాన్ని కుటికవేలతో అణిచివేయాల్సిన అవసరం ఉంది. ఇదే సందర్భంలో ఇంకో మాట చెప్పదలుచుకున్నాను. ఈ ప్రపంచంలో కానివ్వండి, ఈ దేశంలో కానివ్వండి, దౌర్జన్యం ఉన్నంత వరకు, ఆధిపత్యం ఉన్నంత వరకు, అణిచివేత ఉన్నంత వరకు పెరియార్ యొక్క సిద్ధాంతం బతికి ఉంటుంది. పెరియార్ చెప్పిన మార్గం ఎప్పుడు కూడా ముందుకు నడుస్తూనే ఉంటుంది.
ఈరోజు దేశం పరిస్థితి ఎట్లుందో చూస్తున్నాం. వాడు నువ్వేమైనా ద్రావిడ సిద్ధాంతం గురించి మాట్లాడితే దేశద్రోహి అయిపోతున్నావు అన్న సందర్భం. వానికి సంబంధించిన కల్చర్ కానివ్వండి, వానికి సంబంధించిన సంస్కృతిని వాడు కాపాడుకుంటాడంట. కానీ అదే తీరుగా మనం మన సంస్కృతిని, మన కల్చర్ని, మన ఐడెంటిటీని, మన ఉనికిని, మన ఏమంటారు మన ఐడెంటిటీని కాపాడుకునే ప్రయత్నం చేస్తే మనం దేశద్రోహులం అయిపోతున్నాము. అది ఎట్లానో వాడు వివరించలేని పరిస్థితి. ఈరోజు టీవీ చర్చల్లో ఒక దుర్మార్గుడు, ఒక సిగ్గులేని వ్యక్తి, వాని పేరు ఏదో ఆరోగ్య స్వామిని అంట, వాడు పెరియార్కి సంబంధించి పిచ్చి కూతలు కూస్తాడు. పెరియార్కి సంబంధించి వాళ్ళ కూతురికి సంబంధించిన సంబంధం అంటగట్టే ప్రయత్నం చేస్తాడు. ఈ వేదిక నుంచి అటువంటి వ్యక్తులకి నేను హెచ్చరిస్తున్నాను, నువ్వు నీ మాటల్ని వెనక్కి తీసుకోకపోతే, క్షమాపణ చెప్పకపోతే periyar సైన్యం అంతా నీకు చెప్పాల్సిన గుణపాఠం చెప్తారని తెలియజేస్తున్నాను. నీకు సిగ్గు శరం ఉంటే నిజంగా నువ్వు ఒక తల్లికి ఒక తండ్రికి పుట్టిన వాడవైతే periyar యొక్క చరిత్రని గట్టిగా చదువు, మంచిగా చదువు, అప్పుడు నీకు అర్థమవుతుంది periyar గొప్పతనం ఏంటిదా అన్నది. అయితే మిత్రులారా, మాట్లాడే పెద్దలు ఉన్నారు కాబట్టి, వక్తలు చాలా మంది ఉన్నారు కాబట్టి ఈ సందర్భంగా చివరి మాట చెప్పి నేను ముగిస్తాను. ఏది ఏమైనా శత్రువు ఎంత బలంగా ఉన్నా కానీ periyar సిద్ధాంతం అంతకంటే బలమైనది మనం నమ్మి ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. వివక్షకు వ్యతిరేకంగా పోరాడదాం, కొట్లాడదాం. జై భీమ్, లాల్ సలాం.
Thank you అన్న.